So ఈ మధ్య చాలామంది ఫేస్ చేసే ఇష్యూ ఏంటంటే erectile dysfunction. So E D problems, మగవారిలో ఈ సమస్య, ప్లస్ ప్రీమెచ్యూర్ ఎజాక్యులేషన్ అంటే శీఘ్రస్ఖలనం కానీ, ఈ ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ ప్రాబ్లమ్స్ కానీ సాధారణంగా మనం వింటూ ఉన్నాము. సో ఇది మీరు చాలా సిగ్గుపడ్డానికో లేదంటే బాధపడడానికో కన్ఫ్యూజ్ అవ్వడానికో కంగారు పడాల్సినంత సమస్య కాదు. అది మీకు సొల్యూషన్ దొరకనంత వరకే అలా అనిపిస్తుంది. సో మీరు అంత స్ట్రెస్ తీసుకొని బాధపడాల్సినంత పెద్ద సమస్య కాదు. అయితే మీ అందరికీ తెలియాల్సిన విషయం ఏంటంటే, ఒకప్పుడు ఈ సమస్య నలభై ఐదు లేదంటే యాభై సంవత్సరాలు దాటిన మగవారిలో ఎక్కువగా కనిపించేది. ఇప్పుడు twenty twenty five years, just thirty years ఉన్న వాళ్ళలో కూడా ఈ ప్రాబ్లం చాలా ఉంది. సో మీరు కావాలంటే ట్రై చేయండి. దీనికి ఎట్లాంటి మెడిసిన్ ఉండదు, ఏమీ ఉండదు. పోనీ ఏదైనా టెస్ట్ చేస్తే తెలుసుకుందామంటే అలా ఉండదు. ఓకే, స్పర్మ్ కౌంట్ తగ్గింది అని అంటే అది టెస్ట్ రూపంలో తెలుస్తుంది, దానికి వేరే ప్యాటర్న్ మెథడ్స్ ఉన్నాయి. సో ఈ ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ ప్రాబ్లమ్స్కి ప్రధాన కారణము లైఫ్ స్టైల్ లేదంటే స్ట్రెస్. ఒక్కసారి చెక్ చేసుకోండి, మీ లైఫ్లో విపరీతమైన స్ట్రెస్లో ఉన్నారా, మీ లైఫ్ స్టైల్ అనేది ఒక పద్ధతి ప్రకారం లేదా చెక్ చేసుకోండి. ఈ రెండిటి మీద మీరు అసలు ఏమాత్రం ఫోకస్ చేసినా ఈ ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ నుంచి ముందుగా బయటపడతారు. దాంతోపాటు యోగాలో కొన్ని రకాల సింపుల్ ప్రాక్టీసెస్ చేసుకోవడం వల్ల మనము ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ని అధిగమించవచ్చు. ఓకేనా? సో ఇందులో మనము ఒక రెండు ప్రాక్టీసెస్ ఎరెక్టైల్ డిస్ఫంక్షన్కి చేసి దాని తర్వాత ఒక బ్రీతింగ్ ప్రాక్టీస్ కూడా నేర్చుకుందాం. దానివల్ల మన కాంబినేషన్గా చాలా రిలాక్స్గా రిలీఫ్గా ఉంటుంది. సో ఫస్ట్ ప్రాక్టీస్ వచ్చేసి ఎరెక్టైల్ డిస్ఫంక్షన్కి నౌకా చాలనాసన. అంటే మనం పడవ నడుపుతాం కదా, ఈ ప్రాక్టీస్లో కూడా మనం పడవ నడిపే ఆసనాన్ని చేస్తాం. అది చాలా బాగా పనిచేస్తుంది. సో ఒకసారి ఎలా చేయాలో చూడండి. సో ఇలా రెండు కాళ్ళని మీరు స్ట్రైట్గా పెట్టేసి రెండు చేతుల్ని షోల్డర్ పక్కన పెట్టి మీకు ఎంత వీలైతే అంత చేయండి. కొంచెం మెల్లిగా వెనక్కి వెళ్ళి శ్వాస తీసుకుంటూ వెనక్కి వెళ్ళి ఇలా శ్వాసను వదులుతూ ముందుకు రండి. శ్వాస తీసుకుంటూ వెనక్కి, శ్వాసను వదులుతూ ముందుకి, అలా వెనక్కి ముందుకి, వెనక్కి ముందుకి.
వెనక్కి ముందుకి. ఓకేనా? సో ఈ విధంగా ఒక ఇరవై సార్లు స్ట్రైట్గా చేసి దాని తర్వాత ఒకసారి రివర్స్లో చేయాలి. ఇది కూడా ట్వంటీ టైమ్స్. ఒకసారి చూడండి, ముందుకి వెనక్కి, ఎగ్జేల్ చేస్తూ ముందుకి, ఇన్హేల్ చేస్తూ వెనక్కి, ఎగ్జేల్ చేస్తూ ముందుకి, ఇన్హేల్ చేస్తూ వెనక్కి. సో ఈ నౌకా చలాసన ఏం చేస్తుంది అని అంటే మన ఫుల్ బాడీని స్ట్రెచ్ చేయడమే కాకుండా ఆ జెనిటల్ ఆర్గాన్స్లో స్ట్రెంగ్త్ చేస్తుంది. ఓకే, మీరు స్ట్రెస్ని ఓవర్కమ్ చేస్తూ మీ ఫిజికల్గా ఇలాంటి ఆసనాల్ని మీ బ్రీత్ సహాయంతో ప్రాక్టీస్ చేస్తే మంచి రిజల్ట్ ఉంటుంది. దీంతో పాటు మీ యొక్క స్టెమినా, బాడీ స్ట్రెంగ్త్ అనేది పెరిగే విధమైన ఆసనాలు చేస్తే కూడా మీకు మంచి రిజల్ట్ ఉంది ఉంటుంది. ఎగ్జాంపుల్, మీరు పర్వతాసన మరియు ప్లాంక్ ఈ కాంబినేషన్లో ఉన్న ఈ రెండు ఆసనాల్ని చేస్తే కూడా బాగుంటుంది. ఒక్కసారి చూడండి. పర్వతాసన. సో మీ ఫుల్ ఫోకస్ మీ జెనిటల్ ఆర్గాన్స్ మీద ఉంచండి. తర్వాత ప్లాంక్, ఈ కాంబినేషన్లో ఉండాలి. పర్వతాసన, ప్లాంక్, పర్వతాసన, ప్లాంక్. సో ఈ పర్వతాసన మరియు ప్లాంక్ ఆసనాన్ని కూడా మీ స్ట్రెంగ్త్, వ్రిస్ట్ స్ట్రెంగ్త్, మీ ఏజ్, మీ కంఫర్ట్ని దృష్టిలో ఉంచుకొని ఒక ఐదు సార్లు చేసి రిలాక్స్ అవ్వండి, లేదంటే పది సార్లు చేసి రిలాక్స్ అవ్వండి. మొత్తం మీద ముప్పై సార్లు రీచ్ అయ్యే విధంగా మీరు ఎన్ని బ్రేక్స్ తీసుకునైనా చేయొచ్చు. ఓకేనా? ఫస్ట్ ప్రాక్టీస్ చేయాలి, ఈ ప్రాక్టీస్ చేయాలి. ఈ రెండు ప్రాక్టీస్ చేయడానికి మీ ఎలిజిబిలిటీ ఏంటంటే మీకు తెలిసిన వార్మప్ మినిమం ఒక ఫైవ్ మినిట్స్ చేసి లైట్గా మీ బాడీ అలసిపోవాలి, లేదంటే వాకింగ్ అయినా చేయండి, లేదంటే వ్రిస్ట్ రొటేషన్, నెక్ రొటేషన్, బాడీలో ఉన్న ఏదో ఒక వార్మప్ చేసి రెండింటిని యాడ్ చేసుకోండి. ఈ రెండు చేసిన తర్వాత అలా ప్రశాంతంగా కూర్చొని డీప్గా శ్వాస లోపలికి తీసుకోండి, కంప్లీట్గా శ్వాసను వదలండి. అయితే నార్మల్గా మీరు ట్వంటీ ఫోర్ బై సెవెన్ అదే పని చేస్తున్నారు. ఇక్కడ మీరు శ్వాస తీసుకోవాలి, శ్వాస వదలాలి, మీ పూర్తి దృష్టి మీ జెనిటల్ ఆర్గాన్స్ మీద ఉండాలి. ఓకే, శ్వాస తీసుకుంటున్నప్పుడు నా యొక్క జెనిటల్ ఆర్గాన్స్ స్ట్రెంగ్తెన్ అవుతున్నాయి. శ్వాస వదిలేటప్పుడు నా జెనిటల్ ఆర్గాన్స్లో ఉన్న ఏదైనా టాక్సిన్స్ కానీ, ఏదైనా బ్లాకింగ్ ఫ్యాక్టర్స్ కానీ అవన్నీ రిలీజ్ అయిపోతున్నాయి అన్నట్టు ఊహించుకుంటూ హండ్రెడ్ బ్రీత్స్ చేయాలి. ఒకవేళ హండ్రెడ్ బ్రీత్స్ చేసే టైం మీ దగ్గర లేకపోతే బ్రేక్స్ తీసుకొనైనా పర్వాలేదు, ఒక ఫిఫ్టీ are sixty breaths చేయడానికి ప్రయత్నం చేయండి. Simple breathing. Okay, శ్వాస తీసుకోవడం, శ్వాస వదలడం, మీ పూర్తి దృష్టి జెనిటల్ ఆర్గాన్స్ మీదనే ఉంచాలి. ఈ సింపుల్ బ్రీతింగ్ టెక్నిక్ ఆ జెనిటల్లో ఒక కొత్త ఉత్తేజాన్ని, స్ట్రెంగ్త్ని తీసుకొస్తాయి. ఓకేనా? ఈ ప్రాక్టీస్ చేసి మీరు మీ యొక్క రిజల్ట్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you.